Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు ముచ్చట ఏంటంటే హరని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం అనమాట.
నేనైతే రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. Because వచ్చిన తర్వాత ఏ టైం అవుతుందో అని చెప్పేసి. బట్ దానికి తినటం ఇంట్రెస్ట్ లేదంట. మరీ లేట్ అయితే కష్టం, బయట ఫుడ్ కూడా వద్దు అని చెప్పేసి మిల్క్ అండ్ బ్రెడ్ అయితే తినిపించేశాను. దీనికి మాత్రం ఇప్పుడు ఈ మొక్కలకి నీళ్లు పొయ్యాలంట. ఇదైతే చెప్పిన మాట అస్సలు వినదు, చాలా మొండిది. ఏదన్నా చెయ్యాలంటే చెయ్యాలి అంతే.
సో హర కోసం బయటికి వెళ్ళాలంటే ఇలా షోల్డర్ బ్యాగ్ తీసుకొని వెళ్ళాలి. ప్రెసెంట్ మేము హాస్పిటల్కి వెళ్తున్నాం కాబట్టి హరకి సంబంధించిన whatever the hospital file ఒకటి. ఆగ్మా వాటర్ బాటిల్ దారా. హర కోసం ప్యాంపర్స్, ఇది ఎక్కడికి వెళ్ళినా ఉండాల్సిందే. ఇది హర వాటర్ బాటిల్, ఇది నా వాటర్ బాటిల్. అండ్ ఏ టైం అవుతుందో తెలీదు. ఆల్రెడీ హర బ్రేక్ఫాస్ట్ చేసేసింది. సో మధ్యలో ఇంకేమన్నా అడిగితే బనానాస్ తీసుకెళ్తున్నాను. మోస్ట్లీ అడుగుతూనే ఉంటుంది. అండ్ యాజ్ యూజువల్ నాప్కిన్ ఒకటి. That's it. పిల్లలతో బయటకు వెళ్ళాలంటే ఇలా ఒక బ్యాగ్ రెడీ చేసుకొని వెళ్ళాలి. మీరు కూడా అలానే చేస్తారా? అయితే కమెంట్ చేసేయండి.
ఎడదే హరకి అపాయింట్మెంట్ టైం వచ్చేసి 10 o'clock and now time it is 9:30 దాటింది. ఎప్పుడు ఏది టైంకి అయితే అస్సలు జరగదు. అఫ్కోర్స్ అక్కడికి వెళ్ళినా మేము కొంచెం సేపు వెయిట్ చేయాలి. డాక్టర్స్ రౌండింగ్స్కి అలా వెళ్తారు కదా, రౌండ్స్కి. సో అందుకని చెప్పేసి మేమే ఇంకా కొంచెం లేట్గా స్టార్ట్ అయిపోయాము. మాకు ఇక్కడ నుంచి జర్నీ దాదాపు 40 మినిట్స్ ఉంటుంది. సో అయిపోతుంది, టైం సెట్ అవుతుందని చెప్పేసి 9:30 దాటిపోయింది ఆల్రెడీ. మేము యాక్చువల్లీ ఆఫ్టర్ 1 వీక్ వెళ్ళాలి. అంటే ఈరోజు డేట్ 9 అనమాట. మాకైతే మార్నింగ్ అపాయింట్మెంట్ ఉంది. యాక్చువల్లీ హాస్పిటల్కి ఈ రోజు కాదు, మేము 16th are 17th వెళ్ళాలి. బట్ ఆల్మోస్ట్ 1 వీక్ బిఫోరే వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది మీరు లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఎందుకు 1 వీక్ ఉంది కదా, ఆ డేట్కే వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అనుకోవచ్చు. బట్ ఎందుకు వెళ్తున్నాం అనేది నేను లాస్ట్లో రివీల్ చేస్తాను.
నేను ఆల్మోస్ట్ వ్లాగ్స్ పెట్టేటప్పుడు రోడ్ వే కూడా చూపిస్తూ ఉంటాను కదా. మీరు చాలా వరకు గమనిస్తే కొన్ని వీడియోస్లలో నేను పెట్టిన వరకు అయితే రోడ్ వీడియో అయితే ఉంటుంది. మీకు ఎందుకు చూపిస్తానో తెలుసా? Because మేము ఉంటున్న ఏరియా చాలా పొల్యూషన్ ఫ్రీ అన్నమాట. అండ్ రోడ్స్ కూడా చాలా ఫ్రీగా ఉంటాయి. అందుకని చెప్పేసి నేను పర్టికులర్గా కొంచెమన్నా రోడ్ వేని నేను చూపిస్తూ ఉంటాను.
మీకు ఆల్రెడీ తెలుసు, మైసూర్ అంటేనే పచ్చగా పచ్చదనంతో నిండిపోయి ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మన ఇన్ఫోసిస్ అనమాట. ఈ కొనక్ స్టార్ట్ అయ్యి ఆ కొనక్ ఎండ్ అవుతుంది. ఇది మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా, బట్ ఆల్సో అక్కడక్కడ విలేజ్ వైబ్స్ కూడా చాలా బాగుంటాయి ఇక్కడ. అటువైపు సిటీ, ఇటువైపు విలేజ్, it's completely చాలా బాగుంటుంది. హరకి ఇంకా జర్నీ స్టార్ట్ అవ్వలేదు, అప్పుడే టైర్డ్ అయిపోయింది. ఆ మూడ్ స్వింగ్స్ చూడండి, నాకు ఎలా చేంజ్ అవుతాయో దీనికి కూడా అలాగే చేంజ్ అవుతుంది. అండ్ ఫైనల్లీ హాస్పిటల్కి అయితే రీచ్ అయిపోయాము, మణిపాల్ హాస్పిటల్. నా మూడ్ స్వింగ్స్ అయితే చాలా డిఫరెంట్, బట్ హర అలా కాదు, ఫుల్ ఆన్ ఎనర్జెటిక్గా ఉంటుంది. వీకెండ్ రష్ ఎక్కువగానే ఉంది.
యాక్చువల్లీ హరా బర్త్ కూడా ఇదే హాస్పిటల్లో జరిగిందనమాట. మేము ప్రెగ్నెంట్గా, I mean నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడైతే ఈ హాస్పిటల్కి ఎన్నిసార్లు తిరిగాము. అండ్ ఇది మాకు దగ్గరలో కూడా ఉండదన్నమాట. మాకు నియర్లీ 40 మినిట్స్ జర్నీ అయితే పడుతుంది అక్కడ నుంచి ఇక్కడికి రానికి. బట్ యా, ఇదొక స్పెషల్ హాస్పిటల్ ఫర్ మీ అని అనొచ్చు. అందుకనే ఇప్పటి వరకు కూడా హరకి ఏ హెల్త్ ఇష్యూస్ వచ్చినా మేము ఈ హాస్పిటల్కే తీసుకొస్తాము. Because doctor అయితే వెల్ నోన్ కదా ఫ్రమ్ బర్త్ నుంచి టిల్ now అని చెప్పేసి, తనకి ఏ చిన్న ప్రాబ్లం అయినా మేము ఇదే హాస్పిటల్కి తీసుకొస్తాము. I personally నాకైతే ఈ హాస్పిటల్ చాలా ఇష్టం, చాలా బాగా కేర్ చేస్తారు. అందుకని చెప్పేసి ఇప్పుడు కూడా ఇక్కడికే వచ్చేసామన్నమాట. అంటే ఉంటుంది కదా, ఇప్పుడు ఒకసారి వెళ్ళిన తర్వాత మనకి మంచిగా క్యూర్ అయితే అదే ఒక సెంటిమెంట్గా ఉంటుంది కదా, అక్కడికి వెళ్తేనే మనకి క్యూర్ అవుతుంది అని చెప్పేసి. అందుకని ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా ఈ హాస్పిటల్కే వస్తామన్నమాట. ఈ డాక్టర్ కొంచెం మాకు సెంటిమెంట్ అనొచ్చు.
సరే సరే, లేట్ అయిపోయింది, ఇంకా మనం జల్దీ లోపలికి వెళ్ళిపోదాం. ఆల్రెడీ చాలా వరకు లేట్ అయిపోయింది. It's 10:30 nearly. అదేంటో ఎప్పుడైనా బిఫోర్ టైం వచ్చేస్తేనేమో చాలాసేపు వెయిట్ చేయాలి, ఒక్కొక్కసారి లేట్గా వస్తేనేమో జల్దీ అయిపోతుంది. ఎనీవే మేమైతే కన్సల్టెన్సీ ఫీ పే చేసేసి అవైలబిలిటీ గురించి కనుక్కుంటున్నాము. హరకి హైట్ అండ్ వెయిట్ అయితే చెక్ చేస్తున్నారు. హరకి ఇంకా మెల్లమెల్లిగా అర్థమైపోయింది వీళ్ళు ఏదో బాంబ్ బ్లాస్ట్ చేస్తుర్రు ఈరోజు అని చెప్పేసి, because start చేసేసింది ఏడవటం అనేది. పబ్లిక్ అయితే చాలా ఉన్నారు because weekend కదా, సో అలా అని చెప్పేసి ఇది మాత్రం ఇంకా స్టార్ట్ చేస్తూనే ఉంది మెల్లమెల్లగా.
ఏదో చెప్పి బుజ్జగించాను. చాలా వరకు చిన్నపిల్లలే. అక్కడ ఒక పాపని చూసారా? పాప are Babu not sure. వాళ్ళని చూస్తే నాకు మా అమ్మగారే గుర్తుకొచ్చారు. Because హరకు కూడా రెగ్యులర్ చెకప్ ఉండేది చిన్నప్పుడు. అది చాలా మెత్తగా ఏదో పిండి ముద్దలా ఉండేది వాళ్ళ స్కిన్. అప్పుడు నేను దాన్ని హ్యాండిల్ చేసేదాన్ని కాదు, అమ్మ ఎత్తుకునేదన్నమాట. సో అక్కడ ఒక పేరెంట్ వాళ్ళ మదర్ కూడా అలానే ఎత్తుకున్నారు. ఆ పిల్లల్ని చూస్తుంటే నాకు హర చిన్నప్పటి మెమరీస్ అన్నీ రీకాల్ అవుతున్నాయి. ఫోన్ చూస్తూ అయితే ఏడవటం మర్చిపోయింది. అండ్ మా టర్న్ వచ్చేసింది. డాక్టర్ అయితే ఆమె పేరు వింటేనే గుర్తుపట్టేస్తారు హర అని చెప్పేసి, because కొంచెం యూనిక్ నేమ్ అని. అండ్ తనతో ఇప్పటి వరకు మాట్లాడదు ఆ డాక్టర్తో. డాక్టర్ ఏమో లాస్ట్ టైం వచ్చినప్పుడు చిన్నగా ఉంది, ఇప్పుడేంటి ఇంత పెద్దగా అయిపోయింది అంటున్నారు. ఇది చాలా రిజర్వ్డ్, దానికి నచ్చిన వాళ్ళతోనే మాట్లాడుతుంది. ఎనీవే వచ్చిన పని అయితే అయిపోయింది.
సో హాస్పిటల్కి ఎందుకు వచ్చామో లాస్ట్లో చెప్తానన్నాను కదా, ఎందుకంటే హరకి ఇప్పుడు 3 years, till her 10 years వచ్చే వరకు ఎవ్రీ ఇయర్ ఫ్లూ వ్యాక్సిన్ అనేది తీసుకోవాలంట. అది కూడా నవంబర్లో మేము తీసుకునేది. సో అందుకని చెప్పేసి హాస్పిటల్కి వచ్చామన్నమాట. పాపం హర అయితే చాలా ఏడ్చింది, వీడియో అయితే తీయలేకపోయాను. సో తనకంతా ఇప్పుడు ఐస్ క్రీమ్ కొనియాలంట, అది ఏడు పాపనికి, అందుకని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాము. అంతే, ఏమి కంగారు పడ్డారేమో, అంతగా ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, జస్ట్ వ్యాక్సినేషన్ మాత్రమే. చెప్పాను కదా 17th actually రావాల్సింది, బట్ మేము బిఫోర్ 1 వీకే వచ్చేసాము. ఎందుకంటే ఆ టైంలో అమ్మ వాళ్ళు వస్తున్నారు, సో మళ్ళీ హడావుల్లో కుదరకపోవచ్చేమో అని చెప్పేసి బిఫోర్ 1 వీకే వచ్చామన్నమాట. So this is the matter.
ఇంజెక్షన్కి మస్తు ఏడుస్తుంది. అయితే ఏడవకమా, నీకు ఐస్ క్రీమ్ కొనిస్తానని చెప్పాను అంతే. ఇక ఒక్కసారి ఆమె బ్రెయిన్లోకి వెళ్ళిపోతే అది అస్సలు మర్చిపోదు అది తీసిచ్చేదాకా. సో అందుకోసం అని చెప్పేసి దానికి ఐస్ క్రీమ్ తీసుకుందామని వచ్చేసాము. ఇంటి దగ్గరే ఆల్మోస్ట్ రీచ్ కూడా అయిపోయాము.
ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇఫ్ మీకు వీడియో నచ్చితే please do like, share and subscribe. Thank you. Thank you. Bye. Bye.